శ్రీ గణనాయకుడి ఆనతి మేరకు ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో ఉన్న అన్ని అంశాలు స్వచ్ఛమైన మనసుతో విని ఆచరించిన వారికి గణేశుడు సకల శుభాలు కలగజేస్తాడు, కోరిన కోరికలన్నీ తీరుస్తాడు. ఇది సత్యం. ఓం శ్రీ గణేశాయ నమః. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో శ్రద్ధాభక్తులతో గణేశుడి పూజ చేసుకుని ఉంటారు కదా. కానీ మీలో చాలా మంది తెలియక కొన్ని పొరపాట్లు చేసేస్తున్నారు. అది మాత్రం కొంచెం జాగ్రత్తగా వినండి. నేను మిమ్మల్ని భయపెట్టడానికో బాధ పెట్టడానికో ఈ మాట చెప్పట్లేదు. ఇది వాస్తవం, శాస్త్రాధారం. మీకు ఆధారాలతో సహా నిరూపిస్తాను చూడండి. మనం ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజిస్తాం కదా, మరి ఆ పుణ్యఫలం మనకి దక్కాలి కదా. మరి ఏ వినాయకుడిని పూజిస్తే మనకు ఆ పుణ్యఫలం దక్కుతుంది? మట్టి వినాయకుడా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడా, బెల్లం వినాయకుడా, లేక పసుపు వినాయకుడా? శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? ఏ వినాయకుడైతే ఏంటి, చేసేది పూజే కదా అంటారా? పూజ అనేది మనం శాస్త్రీయంగా చేయాలి, శాస్త్ర ప్రకారం చేయాలి. మనం ఇప్పుడు పర్యావరణ పరంగా మాట్లాడుకోవద్దు, శాస్త్రపరంగా మాత్రమే మాట్లాడుకుందాం. ఎందుకంటే మనం ఎంతో శ్రద్ధాభక్తులతో చేసే వినాయక పూజ ఫలితం మనకి అందాలి కదా, మనకి దక్కాలి కదా. మట్టి అనేది అహింసా సిద్ధాంతానికి అనుగుణంగా ఉంటుంది. మట్టి అనేది ప్రకృతి తత్వానికి ప్రతీక కాబట్టి మట్టితో చేసిన వినాయకుడిని పూజిస్తే పాపక్షయం, ఐశ్వర్యం, విద్య, విజయాలు లభిస్తాయి. మృత్తికా లయనంతే పాపానాం లహ్యం స్మృతః అని గ్రంథం చెప్తోంది. ఏ గ్రంథం చెప్తోందో కూడా మీకు చెప్తాను. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకుడిని పూజించవద్దు అని డైరెక్ట్గా ఏ శాస్త్రం చెప్పలేదు. కానీ ఏ శాస్త్రంలోని కూడా ఈ పిఓపి అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహ పూజా విధానం అనేది ఎక్కడా లేదు. అసలు విగ్రహ శుద్ధి అనేది లేకుండా చేసిన పూజ అనేది అసలు ఫలితాన్ని ఇవ్వదు, అఫలితం అవుతుంది. పైగా ఈ పిఓపి వినాయకుడిని నిమజ్జనం చేసే సమయంలో అనేక చేపలు, జలచరాలు ఇలాంటివన్నీ నాశనం అవుతాయి. ఇది పూర్తిగా దైవ దృష్టిలో పాపకార్యంగా పరిగణించబడుతుంది. పాపం అంటే ఇది వృధా పూజ, పర్యావరణ హాని రెండూ కలిపినది. కానీ పోనీ పర్యావరణాన్ని గురించి పక్కన పెట్టేయండి, మన పూజ పుణ్యం గురించే మాట్లాడుకుందాం. మనం చేసిన పూజంతా వృధానే పిఓపి వినాయకుడిని పూజించడం వల్ల. చాలా మంది ఏం చేస్తున్నారంటే సంథింగ్ స్పెషల్ కావాలి, మట్టి వినాయకుడు అంటే ఎప్పుడో పూర్వం నుంచి ఉన్నది, అందులో ఏమీ కొత్తదనం లేదు, మనం ఏదో ఒక కొత్తదనం చూపించాలి, పిఓపి అంటే పర్యావరణానికి హాని అంటున్నారు. అందువల్ల ఏం చేస్తున్నారంటే బెల్లంతో వినాయకుడిని చేస్తున్నారు. అది పుణ్యం అనుకుంటున్నారు బెల్లంతో వినాయకుడిని చేయడం అనేది. అందుకే చాలా చోట్ల వార్తల్లో ఇలా ప్రత్యక్షమవుతున్నాయి, పలానా చోట 75 అడుగుల బెల్లం వినాయకుడిని పెట్టారు, ఇంకో చోట ఎక్కడో 20 టన్నుల బెల్లంతో మహాగణపతిని తయారు చేశారు. ఇది చాలా పుణ్యం అనుకుంటున్నారు. నిజంగా బెల్లంతో గణపతిని చేయడం అనేది పుణ్యమా? శాస్త్రం ఏం చెప్తోంది?
బెల్లం వినాయకుడి గురించి ముద్గల పురాణంలో ఉంది. ముద్గల పురాణంలో ఏం చెప్తుందంటే బెల్లము, చక్కెర, పసుపు మొదలైన వాటితో గణపతి విగ్రహం చేయొచ్చు. కానీ ఒకే ఒక రోజు పూజ కోసం మాత్రమే. ఇది తాత్కాలిక విగ్రహం మాత్రమే. ఎందుకు అంటే బెల్లము అనేది గణేశుడిని చెయ్యడానికి కాదండి, గణేశుడికి నైవేద్యం పెట్టడానికి, ఆహారంగా ఎన్నో జీవులకి దేవుడికి నైవేద్యం పెట్టి అది మానవులకే కాదు ఎన్నో జీవులకు ఆహారంగా చేస్తున్నాం. అలాంటి ఆహారాన్ని విగ్రహ తయారీ కోసం చేయడం అనేది అది చాలా అపవిత్రం అవుతుంది. అందువల్ల దాన్ని శాశ్వత విగ్రహంగా చేయకూడదు. బెల్లము అనేది బెల్లం పాకంతో చేసే అన్నీ కూడా గణేశుడికి ప్రీతిపాత్రమైన నైవేద్యాలే, కానీ విగ్రహం మాత్రం మట్టితోనే చేయాలి. మరి మాకు మట్టి తప్ప వేరే ఆప్షన్ లేదా మా వినాయకుడిని మేము అందంగా తీర్చిదిద్దుకోవడానికి అంటే ఉంది. ఏంటి అంటే మట్టి తర్వాత రెండవ ఆప్షన్ పసుపు. సాధారణంగా ఈ పసుపు వినాయకుడిని అనేది గృహంలో చేసుకునే పూజలకి ఎక్కువగా వినియోగిస్తారు. ఎందుకంటే బయట పందిళ్లలో భారీ ఎత్తులో పెట్టడానికి పసుపుతో అంత పెద్ద విగ్రహాన్ని చేయలేరు. పసుపు అంత పెద్ద ఎత్తులో నిలబడదు. యాక్చువల్గా మట్టి పసుపు రెండింటినీ కూడా వాడుకోవచ్చు, కానీ చిన్ని స్థాయిలో విగ్రహం మాత్రమే చేయగలం కనుక పసుపు వినాయకుడిని గృహాల్లో వాడుకుంటాం. పసుపు వినాయకుడు పూర్తిగా శుభప్రదుడే, ఏమాత్రం దోషం లేదు. మట్టి వినాయకుడైతే పురాణాలు అంగీకరించినవి, ఆగమ శాస్త్రాలు అంగీకరించినవి, పుణ్యప్రదమైనవి. పిఓపి వినాయకుడైతే శాస్త్రం అంగీకరించదు, పర్యావరణానికి హాని, మహాపాపం. బెల్లం వినాయకుడైతే ఒక రోజుకు మాత్రమే పూజించవచ్చు, కానీ దీనిని కూడా విస్తృతంగా శాస్త్రం సమర్థించడం లేదు. పసుపు వినాయకుడైతే పూర్తిగా శాస్త్రోక్తం, కానీ ఎక్కువగా గృహాలలోనే, ఎందుకంటే సైజును బట్టి మనం చేసుకోగలిగే సైజు ఆధారంగా గృహాలలోనే, గృహ పూజలలోనే ఎక్కువగా వాడతారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడు శాస్త్రోక్తం కాదు గనక మనకి ఎటువంటి పుణ్యఫలం లభించదు. కానీ వాటిని, ఆ విగ్రహాలని నీటిలో కలపనంత వరకు పాపఫలం కూడా ఉండదు. మీకు అర్థమైంది అనుకుంటాను. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వినాయకుడిని తెచ్చుకోండి, పూజించుకోండి, మీ మానసిక సంతృప్తి కోసం మాత్రమే, ఎటువంటి పుణ్యఫలం దక్కదు. కానీ వాటిని తీసుకువెళ్ళి ప్రజలు తాగే నీటిలో కలిపేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఎంతో పాపఫలం చుట్టుకుంటుంది. దాని గురించి శాస్త్రాలు ఏం చెప్తున్నాయో చూడండి. మనుస్మృతిలో 4.56 అనే అంశం దగ్గర ఎవరైతే నీటిని కలుషితం చేస్తారో మలినాలతో వారికి అన్ని లోకాల్లోని చెడ్డ పేరు వస్తుంది. యజ్ఞావల్క స్మృతి కూడా అదే చెప్తుంది. నీటిని అపవిత్రం చేసేవాడు దారుణమైన పాపానికి గురవుతాడు. గరుడ పురాణంలో ప్రేతఖండం ఏం చెప్తుందంటే ఎవరైతే నదిలో రక్తము, మూత్రము, కపము, మలాన్ని వేస్తారో వారు ఘోరమైన నరకంలో పడతారు, సందేహమే లేదు. పద్మపురాణం కూడా అదే చెప్తుంది. తీర్థరూపమైన నదులు అంటే తీర్థంగా మనం స్వీకరించాల్సిన నదులు, సరస్సులు కలుషితం చేసేవారు రౌరవాది నరకాలలో పడతారు.
ఇప్పటి వరకు మీకు పుణ్యఫలం పరంగా మాత్రమే పిఓపి విగ్రహాల గురించి మాట్లాడుకున్నాం. పర్యావరణ పరంగా చూసుకున్నప్పుడు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనే దాంట్లో ప్రధానంగా ఉండేది gypsum, chromatic colours, synthetic paints ఉంటాయి. ఈ నీళ్ళలో కరిగితే ఏమవుతుందంటే నీటిలో pH విలువ తగ్గి చేపలు, జరాలు చచ్చిపోతాయి. టాక్సిక్ మెటల్స్ అంటే లెడ్, మెర్క్యూరీ, క్రోమియం ఇవన్నీ నీళ్ళలో కలిసి ఆ నీటి ద్వారా మనిషిలోకి కూడా చేరి ఆరోగ్యాన్ని పూర్తిగా ప్రభావితం చేస్తాయి. లివరు, కిడ్నీలు అన్నీ పాడైపోతాయి. నదులు అన్నీ కలుషితం అయిపోతాయి. తాగునీరు వాడుకోలేము. పిఓపి వినాయకుడిని పూజించడం ఎంత పాపమో ఎన్ని శాస్త్రాలు చెప్పాయో, మట్టి వినాయకుడిని మాత్రమే పూజించమని కూడా ఎన్నో శాస్త్రాలు చెప్పాయి. స్కంద పురాణంలో 2వ ఖండం, నారద పురాణం, గణపత్యాగమనంలో కూడా మట్టి వినాయకుడిని మాత్రమే పూజించమని చెప్పారు. ఎందుకంటే మట్టి వినాయకుడే పురాణ ఆగమ ప్రామాణికం. మీరు అపరిచితుడు సినిమా చూసే ఉంటారు కదా, కుంభీపాకం, క్రిమి భోజనం ఇవన్నీ కూడా వాస్తవాలే, పురాణాలు గ్రంథాలు చెప్పినవే. ఇవన్నీ కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిని నీటిలో కలపడం వల్ల మీకు కూడా అంటే ఎవరైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిని పూజించి నదులలో కలుపుతారో వారికి కూడా ఈ రౌరవాది నరక పాప ఫలితాలన్నీ కూడా సంభవిస్తాయి. ఒక్కసారి స్క్రీన్ పాజ్ చేసుకొని వీటి వల్ల మీరు చేసే ఈ పాప కార్యాల వల్ల, ఈ పిఓపి వినాయకుడిని కలపడం వల్ల మీరు ఎంత పాపాన్ని అనుభవించబోతున్నారో, ఏ గ్రంథం ఏమి చెప్తుందో ఒకసారి చెక్ చేసుకోండి. నా నోటితో నేను చెప్పలేను. ఇంకా అత్యంత ఘోరమైన విషయం ఏంటంటే ఏ చర్చిలోంచి సినిమా పాటలు రావు, ఏ మసీదులోంచి సినిమా పాటలు రావు, కానీ వినాయక చవితి పేరు చెప్పి విపరీతంగా డీజేలు పెట్టి, సౌండ్లు పెట్టి పసిపిల్లలు, వృద్ధులు తో పాటు సాధారణ మనుషులు కూడా వాళ్ళ ఆరోగ్యాల్ని సంపూర్ణంగా నాశనం చేసి వినాయక చవితి పుణ్యం మాట దేవుడెరుగు ఘోరమైన పాపాలు మూటగట్టుకుంటున్నారు. ప్రతి వినాయకుడి పందిర్లోని దాదాపుగా బూతు పాటలే, దాదాపుగా రికార్డింగ్ డాన్స్లే. పవిత్రమైన వేద పఠనం, హరికథలు లాంటివి ఎక్కడో చాలా అరుదుగా కనపడుతున్నాయి. మొత్తానికి హిందూ మతాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. హిందూ మతాన్ని కాపాడాలనుకునే స్వాములు, గురువులు మరి ఇవన్నీ ఎలా చూస్తూ ఊరుకుంటున్నారో తెలియదు. ఏ మతము అంగీకరించని ఈ రకమైన విచిత్ర వికృత పోకడలను హిందూ మతం మాత్రమే ఎందుకు అంగీకరిస్తుందో తెలియడం లేదు. స్వయంగా హిందుస్థాన్ టైమ్స్ పేపర్లో రాశాడు, ఏ రకమైన బీపీ కానీ గుండె జబ్బులు కానీ ఏమీ లేని ఒక ఆరోగ్యవంతమైన దాదాపు 40 సంవత్సరాల వ్యక్తి ఈ డీజే సౌండ్స్ వల్ల, కేవలం ఈ డీజే సౌండ్స్ వల్ల బ్రెయిన్ హెమరేజ్ జరిగింది, హాస్పిటల్ పాలైపోయాడు ఆయన. ఇక మీరే ఆలోచించుకోండి, వినాయకుడిని తీసుకువెళ్ళి పుణ్య నదులలో కలిపి పుణ్యం సంపాదించుకుంటారా, లేక డీజేలు, పిఓపి వినాయకుడు వీటితో మీరే పాపసాగరంలో మునిగిపోతారా? మరణానంతరం రకరకాల హింసలు, రౌరవాది నరకాలు అనుభవిస్తారా? మట్టి వినాయకుడికి అందమే కావాలంటే ప్రకృతి ఇచ్చిన ఎన్నో రంగులు ఉన్నాయి. కూరగాయలతో రంగులు, పండ్లతో రంగులు, స్వచ్ఛమైన పసుపు, కుంకుమ ఎన్నో ఉన్నాయి. వాటితో పూజించండి, వాటితో అలంకరించుకోండి. హిందూ ధర్మాన్ని కాపాడడానికి కంకణం కట్టుకోపోయినా పర్వాలేదు, కానీ భ్రష్టు పట్టించకండి.